క్లారిటీ ఉన్నా మరి ఎందుకు చెప్పడం లేదు?
అవును సార్, మీడియాకి సంబంధించి ఎవరికి వాళ్ళు వాళ్ళకి నచ్చినట్లుగా దాన్ని వాడతారు.
అదే ఇక్కడ ప్రశ్న.
కానీ ఇలాంటి ఎన్నికల సమయం వచ్చినప్పుడు వాళ్ళని పూర్తిగా పక్కన పెడతారు, వాళ్ళ అవసరం లేనట్లుగానే. ఎందుకంటే సోషల్ మీడియాకి సంబంధించి కొంతమందికి తెలుగుదేశం పార్టీలో టికెట్లు వస్తున్నాయని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరిగే పరిస్థితి. మరి అలా జరిగినప్పుడు అన్ని పార్టీలు ఇంత రేషియో, ఇదిగో ఈ కులాలకి ఎన్ని ఇస్తున్నాం, ఈ కులాలకి ఎన్ని ఇస్తున్నాం, ఫోర్త్ ఎస్టేట్ని ఎందుకు విస్మరిస్తున్నారు? వాళ్ళకి అర్హత లేదా?
అసలు ఫోర్త్ ఎస్టేట్ అంటే ఇప్పుడు సోషల్ మీడియా కూడా వచ్చింది. మీడియా, సోషల్ మీడియా ఇవే రాజకీయాలు నడిపిస్తున్నాయి, హడావుడి అంతా మీ దగ్గరే ఉంది ఇలా అంటూ ఉంటారు కదా. ప్రచారం వీళ్ళ మీదే ఉంటుంది, దాడి కూడా వీళ్ళ మీదే ఉంటుంది. యాక్చువల్ సోషల్ మీడియా పోస్టులు ఇవే. నేనైతే దాదాపు ఇరవై ఏళ్ల నుంచి జరిగిన అన్ని ఎన్నికల్లో కూడా మనతో ఎక్కువ కలిసేది అధికార ప్రతినిధులు. ప్రతి వాళ్ళు పాపం ఆశపడుతూ ఉంటారు, ఆ చివరికి ఆశాభంగం చెందుతూ ఉంటారు.
అవును
వాళ్ళని ఓదార్చుకుంటూ మళ్ళీ ఏదో వాళ్ళు మహా అయితే ఎమ్మెల్సీనో కార్పొరేషన్ చైర్మనో ఇంతవరకన్నా వస్తుందా అని, అది జరగదు. చంద్రబాబు నాయుడు ఈసారి తెలుగుదేశం వైసీపీలు, వైసీపీకి పెద్ద సమస్య లేదు, ఎక్కువ సీట్లు గెలుస్తారు, ఒక లెవెల్ వెళ్తారు, అక్కడ జగన్ ఏం చెప్తే అది జరుగుతుంది. లేకపోతే ఇదిగో పెద్ద పెద్ద వాళ్ళకి మార్చడాలు ఇవి.
అవును
టీడీపీ ఈసారి సోషల్ మీడియా మీద చాలా ఎక్కువగా ఆధారపడింది. నిజం చెప్పాలంటే ఆ పార్టీ తరఫున అంతకుముందు మాతో చర్చించడానికి మండ వెంకటేశ్వరరావు, కోడెల శివప్రసాద్ ఒకరు కాదు, చాలా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, కొన్ని చాలాసార్లు మంత్రులు కూడా వచ్చేవాళ్ళు కాంగ్రెస్ తరఫున కూడా, అంబటి రాంబాబు కూడా అప్పుడు. కానీ టీడీపీకి అనేక కారణాల వల్ల రెండు పార్టీల తరఫున పెద్ద నాయకులు కాకుండా సోషల్ మీడియా ఫేసెస్ కొన్ని తయారు చేసి వీళ్ళు వచ్చి ఒకరితో ఒకరు దాదాపు ఘర్షణ పడే వాతావరణం. మీ దగ్గర కూడా ఇప్పుడు ఏడు గంటలకు చర్చ వస్తే అది మీరు చాలాసార్లు లైవ్ ఆపేస్తుంటారు కదా అప్పుడప్పుడు, చాలాసార్లు కాకపోయినా ఆ స్థాయికి వచ్చింది.
అవును అవును
సో వీళ్ళు మాకు సీట్లు వస్తాయి, మేము పోటీ చేయాలని వీళ్ళు ఆశిస్తున్నారు. ఇప్పుడు నా దృష్టికి అయితే నిజంగా నిన్న ఒక జనసేన నాయకుడు చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారు సోషల్ మీడియాలో ఒక ఇద్దరికో ఒకరికో టికెట్ ఇస్తున్నట్టు మాకు తెలుస్తుంది, మరి మా నాయకుడు మా జనసేన అని ఆ అంశం గుర్తుపెట్టుకుంటాడో లేదో మాకు కొంచెం ఆందోళనగా ఉంది, ఇంతవరకు అలాంటి పేర్లు ఏమి రావడం లేదు. శివశంకర్ వరకు ఎక్కడ పోటీ చేస్తున్నారు, అది పెందుర్తి అనుకుంటా.
శివశంకర్ మీడియాకి సంబంధం లేదు కదా.
లే లేదు కరెక్టే, media face, media face నేను అంటుంది, మీడియా ఫేసెస్ అట్లా ఇంకా కొంతమంది కన్నా ఇస్తే తప్ప, లేకపోతే జనసేన మిగతా వాళ్ళకంటే ఎక్కువగా సోషల్ మీడియా మీద ఆధారపడి ఉంది కాబట్టి వ్యూస్ ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్కు నిజానికి రెండు వేల పంతొమ్మిదిలో వర్మ ఎవరు ఈ రెండు ఇప్పుడు తెలుగుదేశం మీడియా వాళ్ళు ఎవరు పవన్ కళ్యాణ్కి ఇచ్చేవాళ్ళు కాదు పబ్లిసిటీ.
Okay okay media face.
నిజానికి నెగిటివ్, ఆయన మీద స్టోరీ చేయించడం కోసము దుమారం కోసము ప్రయత్నాలు జరగడం కూడా నాకు తెలుసు, అంతకు మించి నేను ఇప్పుడు షేర్ చేసుకోలేదు, నేను ఇప్పుడు కామెంట్ చేసేవాడిని.
అవును అవును
వీళ్ళు ఏమంటుంటారంటే మీరు పవన్ కళ్యాణ్ వామపక్షాలతో ఉన్నాడు కాబట్టి అప్పుడు బలపరిచారు, ఇప్పుడు అదేం మనకేం లేదు, ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు ఉంటారు.
అవును
కానీ ప్రాబ్లం ఏంటంటే థర్డ్ ఫోర్స్ థర్డ్ వాయిస్ ఒకటి రావాలని పవన్ కళ్యాణ్ అప్పుడు అది ఉండేది. కానీ ఇప్పటికి వచ్చేసరికి పవన్ కళ్యాణ్కు వాళ్ళు ఇస్తున్నారు, ఓకే వాళ్ళు ఇస్తున్నారు అని మమ్మల్ని ఏమైనా ఈ సోషల్ మీడియాను కనుక తక్కువలో పెడితే మటుకు కష్టము. మీడియా వాయిసెస్కు మీడియా ఫేసెస్కు కూడా రిప్రజెంటేషన్ కావాలి. ఆ విషయం పవన్ కళ్యాణ్ దృష్టిలో ఉందా లేదా? ఎందుకంటే బయటకు వస్తున్న పేర్లలో అవి లేవు.
అవును.
తెలుగుదేశం తరఫున రెండు మూడు పేర్లు వచ్చాయి. నేను మళ్ళీ ఎందుకు వాళ్ళ కామెంట్స్ ఇవన్నీ, కానీ ఒక రెండు మూడు పేర్లు వచ్చాయి.
అవును.
లేకపోతే కొలికపూడి శ్రీనివాసరావు లాంటి వాళ్ళు ఏ సీట్ అనేది కొంచెం అటు ఇటు అది ఉంది. అంతకుముందు ఒక ఆయనేమో ఎక్కువగా కనిపించిన ఆయన వేరే పార్టీ పెట్టుకున్నారు, మళ్ళీ అటు వెళ్ళి మళ్ళీ ఇటు మాట్లాడుతున్నారు.
అవును. హ్మ్.
Let me not name him. So ఈ పరిస్థితులన్నీ ఉన్నప్పుడు జన సైనికుల జన ఏమనాలి జనసేన మీడియా సైనికుల సూచన లేదా కోరిక ఏంటంటే కొంచెం మాంసాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి.
హ్మ్.
ఈ త్యాగాలు భారాలు చివాట్లలో చివాట్లు ఎక్కువ మేము తిన్నాం మీకోసం, కాబట్టి మమ్మల్ని కూడా ఓ చూపు చూడండి సార్ అంటున్నారు అనమాట వాళ్ళు.
అవును. కానీ ఈసారి ఆ ఛాన్స్ చాలా తక్కువేమో కదండీ! ఇ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈయనకొచ్చిన టికెట్‌లో.
అంటే ఉన్న దాంట్లో మీరు మాకు ఇస్తేనే పార్టీ గట్టిగా మీ తరఫున మాట్లాడేది వాయిస్ చేసేది మేమే కాబట్టి కొంతమందికైనా అది ఇవ్వకపోతే మటుకు అసంతృప్తి.
హ్మ్.
సోషల్ మీడియా బేస్ ఎక్కువ, అవసరం కూడా ఎక్కువ జనసేనకు అన్నది వాళ్ళ వాళ్ళ వ్యూ పాయింట్.
అవును.
It is
so, ఈ పొలిటికల్ ప్రతిష్ట
Telugu Desam కొంతవరకు కొన్ని సోషల్ సెక్షన్స్ని సాటిస్ఫై చేయాలని చంద్రబాబు నాయుడు ముందే దృష్టిలో ఉన్నాడు అని అంటున్నారు.
హ్మ్.
దాని మీద కూడా నాయకులు కొంతమందికి సణుగు సణుగుతున్నారు. మేమేమో ఫైట్ చేసి పార్టీ నిలబెడితే ఇప్పుడు వాళ్ళు వచ్చి తెలుగుదేశంలో ఈ రియాక్షన్ ఇంకో విధంగా ఉంది, జనసేనలో ఇంకో విధంగా ఉంది. Because age forty years party, ten years party కదా.
అవును. సార్, ఈ పొలిటికల్ ప్రతిష్టంభన ఇంక ఇంతేనా? ఇలా కొనసాగుతుండవలసిందేనా?
దీన్ని పరిష్కరించగలిగిన వారు ఒకే ఒకరు,
ఏమన్నా అంటే బిగ్ బ్రదర్ అంటారేమో మీరు.
బిగ్ బ్రదర్ is watching, కల్కి అపర కల్కి అవతారుడైన నరేంద్ర మోదీ మహాశయుడే చంద్రబాబు చంద్ర నరేంద్ర.
మహారాజ్.
అందుకని అది మనం ఏం చెప్పలేం, వాళ్ళు వాళ్ళ లెక్కలను బట్టి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మారుస్తున్నారు. ఇప్పుడు కవితకు సిబిఐ నోటీస్ ఇచ్చారనుకోండి, ఎందుకు ఇచ్చారు హఠాత్తుగా?
అవును.
అంటే బీఆర్ఎస్ తద్వారా తెలంగాణకు వాళ్ళు ఏం మెసేజ్ పంపదలుచుకున్నారు?
హ్మ్.
కాబట్టి బీజేపీ పాలిటిక్స్ చాలా విచిత్రంగా ఉంటాయి. నిన్న కాంగ్రెస్ పార్టీకి అరవై ఏడు కోట్ల వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళే కట్ చేశారంట. మీ అకౌంట్ నుంచి డబ్బులు తీసేసుకున్నారు హఠాత్తుగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలని.
హ్మ్.
అసలే అంటే ప్రతిపక్షాలకు నిధులు లేకుండా చేయటం ఇదొక అందులో ఇదొక ముఖ్యమైన ఒక అంశం.
ఓకే.
ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అందుకని కాంగ్రెస్ సారీ బీజేపీ ఖచ్చితంగా ఎలాంటి వైఖరి తీసుకుంటుంది అన్నది మనం చెప్పలేం. రెండు ఛాన్సులు ఉన్నాయి ఇప్పటికి. ఇంకా బీజేపీ వర్గాలు లేదా సీనియర్ నాయకులు చెప్పే ప్రకారం అధిష్టానం ఫిఫ్టీ ఫిఫ్టీతో ఉంది.
హ్మ్. హ్మ్.
అందుకే తెలుగుదేశానికి కూడా ఆందోళన, ఈ ఫిఫ్టీ అయితే పర్లేదు, ఆ ఫిఫ్టీ అయితే ఎట్లా అని.
అవును. సో, పవన్ వ్యూహాలన్నీ కూడా ఇంక అయిపోయినట్టేనండి? ఇంక వెయిట్ చేయడమేనా?
ఇంకా ఆయన ప్రజల ప్రజా కోర్టులోనే చెప్పేశాడు ఆయన, నేను చేశాను, తిట్లు తిట్లు తిన్నాను, ఇంకా నేనేం చేస్తానని.
అవును. హ్మ్.
తాడేపల్లిగూడెం మీటింగ్ ఇద్దరే పెట్టడం ద్వారా వాళ్ళు స్పష్టం చేస్తున్నారు, మేము కలిసి ముందుకు పోతున్నాం, మీరు వస్తే రండి లేకపోతే లేదు అని వాళ్ళు స్పష్టంగా చెప్తున్నట్టే కదా.
అవును.
ఇంకా సో ఒక డెడ్ ఎండ్గా వచ్చింది తాడేపల్లిగూడెం సభ అనేది. దాంట్లో ద్వంద్వ సంకేతాలు ఉన్నాయి. ఒకటి రాష్ట్రంలో ప్రచార సంకేతం, టీడీపీ బీజేపీకి we can't wait, ఇంకా మేము we have to proceed అని డెడ్ ఎండ్లో ఉన్నామని బీజేపీకి చెప్పటం.
హ్మ్.
ఇంకా చిన్నమ్మ మరి ఎలా మేనేజ్ చేస్తారో ఏమో చూడాలి ఇంకా మనం.
సార్, ఈ గంటా ఎపిసోడ్ ఏంటి? గంటా అన్నది చాలా కీలకం. ఆయన ఎక్కడున్నా గెలుస్తాడు, పార్టీలతో సంబంధం లేని వ్యక్తి. సో ఆయన టిక్కెట్టే సందిగ్ధంలో ఉంది అని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఆయన చాలా అసహనంగా ఉన్నారట. అలాంటి వ్యక్తుల్ని కోల్పోవడమో లేకపోతే వాళ్ళు ఏమైనా వేరే చూపులు చూడడమో ఇవన్నీ కూడా మంచి పరిణామాలా?
నిన్న మాట్లాడాం మనం అప్పటికే, అప్పుడు ఆయన సీట్ గురించి అంతవరకు చెప్తున్నారు. ఆయన తన అసహనాన్ని అసంతృప్తిని ఆయన ఏం దాచిపెట్టుకోలేదు. నేను